నమస్కారం హరి గారు.
నమస్తే.
ఎలా ఉన్నారు sir? How are you?
Very fine, very fine.
<laughs> Great. So almost ఏముంది, ఇంకా 30 ఇయర్సే.
ఇంకా ఎక్కువే ఉండొచ్చు.
ఇంకా ఎక్కువే ఉండొచ్చు.
84 first entry into the films చెన్నైలో ఉండగా, అక్కడి నుంచి మళ్ళా హైదరాబాద్.
బా.
ఈ జర్నీ ఇలా సాగుతూ ఉంది.
సో 30 ఇయర్స్ ఇండస్ట్రీ క్లబ్లోకి చేరిపోయారు. <laughs> Fine sir. So far 30 years of journey, sorry, maybe ఇంకా ఎక్కువే, ఎలా ఉంది మీకు?
ఫైన్, డెఫినెట్గా ఫైన్.
ఓకే.
ఇప్పుడు ఎవ్రీ ప్రొఫెషన్లో కష్టాలు, నష్టాలు, చేదు అనుభవాలు, మంచి అనుభవాలు అన్నీ ఉంటాయి అన్ని ప్రొఫెషన్స్లో. వాటన్నిటిని మనం దాటుకుంటూ రావడమే. అనుభవించేటప్పుడు కొంచెం చేదుగా ఉంటుంది, బాధగా ఉంటుంది, దాటినప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. అది జీవితం నేర్పిన పాఠాలు.
Yes, true.
Yeah.
So అంటే ఫస్ట్ మూవీస్తో స్టార్ట్ చేశారు కదా కెరియర్?
యా, ఫస్ట్ మూవీస్తోనే స్టార్ట్ అయింది. అది చెన్నైలో ఉండగా జరిగింది అనమాట. ఫస్ట్ విజయబాబు గారు దగ్గరికి వెళ్ళి క్యారెక్టర్ కోసం అడగడం జరిగింది. ఆయన ఒక చిన్న వేషం ఇచ్చారు, భార్యామణి అని, శోభన్ బాబు జయసుధ సినిమా.
ఓకే.
దాంట్లో ఒక చిన్న ఎస్ఐ క్యారెక్టరు, కామిక్ టింజ్ ఉన్నటువంటి క్యారెక్టర్ ఇచ్చారు. అది that was my first entry. తర్వాత ఇంకా చిరంజీవి గారి సినిమాలు రుస్తుమని, అగ్నిగుండం అని.
అసలు ఎన్ని ఎన్ని మూవీస్ చేస్తుంటారు సార్ చిరంజీవి గారి కాంబినేషన్?
నా కాంబినేషన్ అంతా కూడా ఆయన దగ్గరికే వెళ్ళేవాడిని, ఆయన సినిమాలే చేసేవాడిని.
అవునవును.
అంటే మిగతా వాళ్ళని అప్రోచ్ అంటే తప్పు వాళ్ళది కాదు, నేను అప్రోచ్ అయ్యేవాడిని కాదు. బిడియం మనకి, మన ఫేస్ ఏమో రఫ్గా ఉంటుంది, కొంచెం టిక్కున్నట్టుంది వీడికి అన్నట్టుగా ఉంటుంది, కొంచెం ఫోజ్ ఉన్నట్టు ఉంటుంది అనే ఫీలింగ్ వస్తుంది మనం చూడగానే. బట్ నేను బిడిస్తుండే, ఏమన్నా అడగాలంటే ఏమనుకుంటారో ఏమో, వద్దులే ఎందుకు అడగడం అనేటటువంటి మొహమాటమే నాకు పెద్ద శత్రువు.
అదే మొహమాటానికి పొగరుకి తేడా ఉంటది.
కానీ వాళ్ళకి అట్లా అనిపిస్తుంది.
అదే.
Biggest enemy in my character is బిడియం.
ఇప్పుడు ఏమైనా దాన్ని ఓవర్కమ్ చేశారండి?
ఇంకా చేయలేదండి.
ఇంకా చేయాల్సిన అవసరం కూడా లేదు.
లేదనుకోండి. <laughs> నిజంగా అయితే అది ఉండకూడదు ఈ పరిశ్రమకి. అసలు పనికిరాని సబ్జెక్ట్ అంటే ఏదైనా ఉంటే ఆ బిడియం, అడగడానికి మొహమాటము ఇవి ఉంటే ఈ పరిశ్రమలో కష్టం. ఈ పాయింట్ వల్లే అన్ని సినిమాలు చేసినప్పటికీ, అప్పటికి ఎన్ని సినిమాలు చేశాను, చిరంజీవి గారికి మెయిన్ విలన్ చేశాను, చిరంజీవి గారికి ఎల్డర్ బ్రదర్గా చేశాను, చిరంజీవి గారికి ఫ్రెండ్స్గా చేశాను, ఒక నాయకురాలు అనే సినిమాలో వన్ ఆఫ్ the హీరోస్గా చేశాను. ఇన్ని చేసినా కూడా ఎక్కడ బాగా చేశారు హరి అనే పేరుందే తప్ప చెడగొట్టాడు అన్న పేరు ఎప్పుడు లేదు.
బట్ ఆశించినంత రిజల్ట్ కనిపించలేదు. దానికి I got frustrated. ఇంకొద్దులే మనకి, మనం సెట్ రైట్ కాము దీనికి, మనం వెళ్ళి మన పని చూసుకుంటే బెటర్ అని చెప్పి నెల్లూరు వెళ్ళిపోయాం. 94లో it happen. 94లో వెళ్ళిపోయాం.
అంటే ఒక 10 ఇయర్స్.
నా 10 ఇయర్స్ అయితే 84 to 94 Chennai. ఈ చెన్నై జర్నీలో కుటుంబాన్ని ఎంత కష్టాలు పెట్టాలో అంత కష్టాలు పెట్టేసాం.
అయ్యో!
డబ్బులు ఉండేవి కాదు కదా, డబ్బులు ఉండేవి కాదు. స్ట్రగుల్, సినిమా టు సినిమా చాలా గ్యాప్ ఉండేది. లేదు గట్టిగా అడిగితే మన డబ్బులు, మన వేషాలు ఎవరేమో మన మొహమాటం, అడిగేవాడిని కాదు. అందువల్ల అడగడం లేదని వాళ్ళు స్కిప్ చేసేవాళ్ళు. ఇలా స్ట్రగుల్, భయంకరమైన స్ట్రగుల్. సో ఈ స్ట్రగుల్ని ఓపికగా భరించినటువంటి నా భార్యకి శతకోటి వందనాలు చెప్పుకోవాలి. ఎందుకంటే అన్ని కష్టాలు పడింది పాపం. కానీ వచ్చాం నెల్లూరుకి, మళ్ళా సొంత ఊరికి వచ్చి ఏదో వ్యాపారం పెట్టాం, తెలియని సబ్జెక్టు. మళ్ళా లారీలు, అంటే మా మామగారు లారీలు, మా బ్రదర్ ఇన్ లాస్ లారీలు, ట్రాన్స్పోర్ట్ ఉండేది. సో వాళ్ళతో కలిస్తే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి ఉన్న డబ్బులన్నీ పెట్టి లారీలు తీసుకున్నాం. దిగిన తర్వాత తెలిసింది ఎవరి వ్యాపారం వాళ్ళది, వ్యాపారంలో మన తన ఉండదు, ఎవరి వ్యాపారం వాళ్ళదే, ఎవరి తెలివితేటలు వాళ్ళవే అని తెలుసుకొని ఉన్నదంతా పోగొట్టుకొని ఏం చేయాలో తెలియక అర్థం కాని స్థితిలో బాగా లాస్ అయిపోయి కట్టుబట్టలు అంటాం చూసారా, కట్టుబట్టలతో మళ్ళీ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి అడిగి మళ్ళీ వచ్చేస్తాను.
పాపం. అయ్యో! ఆ వెళ్ళడం కూడా బాగా కొంచెం ఆల్మోస్ట్ అర్ధరాత్రి వెళ్ళినట్టున్నారు కదండి చిరంజీవి గారి ఇంటికి.
ఎక్కడికి? అంటే ఏం లేదు, జనరల్గా ఆయన అప్పుడు మెడ్రాస్లోనే ఉండేవారు. షూటింగ్స్ పర్పస్కి చెన్నై వచ్చేవారు, ఇక్కడ హైదరాబాద్కి వచ్చేవారు. నేను 5 ఏళ్ళు అక్కడే ఉన్నాను కదా, నెల్లూరులో ఉన్నాను కదా. మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి ఆయన్ని కలవడానికి కూడా కష్టంగా ఉండేది. సో ఒకరోజు బజార్లో అలా వెళ్తుంటే చిరంజీవి గారు ఫ్యాన్స్ కనిపించారు. అన్న, చిరంజీవి గారు మద్రాసు వచ్చారన్న, why don't you go and see him అని చెప్పారు. సో ఇదైతే దగ్గర కదా అని ఏమి అసలు అప్పటికప్పుడు అనుకోవడం, వెళ్ళేటప్పటికి కొంచెం ఆడ్ అవర్స్, 9, 9:30 అట్లా. జనరల్గా వాళ్ళు చూడరు ఎవరిని కూడా ఆ టైంలో, అంతా ఎంటర్టైన్ చేయరు కదా. కానీ నా అదృష్టం బాగుండి సురేఖమ్మ గారు బయట రావడం, చూడటం, కూర్చోబెట్టి పాపం షాక్ అయింది ఆమె. ఏంటా ఈ టైంలో వచ్చావు అట్లా అట్లా అంటే, ఏదమ్మా బాగా డిప్రెస్డ్గా ఉన్నాను అట్లా. కూర్చోబెట్టి ఆయన స్నానం చేస్తున్నారు, వెంటనే పంపిస్తాను అని చెప్పి. నిజంగా బంగారు తల్లి అంటాం కదా పురాణాల్లో, సీతామహాలక్ష్మి అంటాం చూసారా, ఆ సీతాదేవి లాంటిది ఆమె. She is universal to all the people. అంటే ఒకరికని కాదు, నేను బంధువని కాదు, ఎవరికి కూడా ఆమె ఒక అన్నపూర్ణాదేవి అని చెప్పాలి. నో అని చెప్పడం చేత కాదు ఆమెకి, అంత గ్రేట్ ఉమెన్.
సో because of her మళ్ళీ నా రీ ఎంట్రీ, మళ్ళీ జర్నీ స్టార్ట్ అయింది. ఆయన కలవంగానే ఆయన ఎస్, కొంతమందికి సెకండ్ ఇన్నింగ్స్ కలుస్తారా, వచ్చేసాయి, హైదరాబాద్లో మన ఆఫీస్ ఉంది, అక్కడే ఉండు, 2 years ఫ్యామిలీని తీసుకురాకు, డిస్టర్బ్ అవుతావు, you be there with Nagababu sir, చూసుకుంటాడు తను, మళ్ళీ మళ్ళీ ఒకసారి స్ట్రగుల్ చేయి, అట్లా ఇట్లా అని చెప్పుకోవడంతో మళ్ళీ మొదలైంది, మళ్ళీ జర్నీ మొదలైంది.
ఇక్కడ చిరంజీవి గారు మీకు ఈ మాటలన్నీ చెప్పారు, ధైర్యం ఇచ్చారా? అప్పుడు పక్కనే సురేఖ గారు కూడా చెప్పారా మీకు సేమ్ వర్డ్స్ అవి? ఓకే.
అందువల్ల మళ్ళీ reentry in the year 1999 February అనుకుంటాను, అక్కడ ఎంట్రీ. ఇక్కడ అగమ్యగోచరంగా ఉంది, మళ్ళీ రీఎంట్రీ కదా, 5 ఏళ్ల తర్వాత జర్నీ కదా, భయం వేసేది అసలు ఏంటి మనకు అసలు నటన మర్చిపోయి ఉంటామా డౌట్. 5 ఏళ్ళు దూరం అయిపోయాం.
అందులోనూ అంతకు ముందంతా చెన్నై, ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్.
హైదరాబాద్ గ్యాప్ వస్తే మళ్ళీ మనం తోడుకున్నట్టుంటుంది కదా, ఏమవుతుందో పరిస్థితి అని చిన్న కంగారు ఉండేది. లక్కీగా మళ్ళీ రీ ఎంట్రీ ఏమైందంటే మన యండమూరి వీరేంద్రనాథ్ గారి సీరియల్ పడింది. దాంతో ఏంటంటే first day I was very much shocked. ఎందుకంటే మేమంతా చెన్నైలో డైలాగ్ని స్టడీ చేసి మగ్ చేసి చెప్పేవాళ్ళం. ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రాంప్టింగ్ కంప్లీట్గా న్యూ టు అస్, అసలు సంబంధం లేకుండా ఉంది.
ఏది 94?
99.
99, ఓకే.
99లో ఇదేంటి ప్రాంప్టింగ్ ఏంటి, ఆయన వినాలి, మనం డైలాగ్ చెప్తూ నడవాలి, నడిచేటప్పుడేమో ఆ డైలాగ్ వినపడేది కాదు, అది చూసుకుంటే నడక రాదు. ఇలా వన్ డే భయంకరం నరకం అనిపించాను, మనం పనికిరామేమో అన్న ఫీలింగ్ వచ్చేసింది బాగా. మనలో ఉన్న ఆర్టిస్టు చచ్చిపోయి ఉంటాడనే ఫీలింగ్ వచ్చింది. Is a very good psychologist Yandamuri Veerendranath garu, the best human being. ఆయన ఏం చేశారంటే గమనించారు, హరిగారు ఏ లేదు, మీ పాత సిస్టమ్ ఆఫ్ యాక్టింగ్కి దీనికి తేడా ఉంది, దానివల్ల చిన్న కన్ఫ్యూజన్కి లోన్ అవుతున్నా, ఒక పని చేద్దాం, ఈరోజు ఆగిపోదాం, రేపు చేద్దాం. నైటు ఆఫీస్కి వెళ్ళి ఒక టేప్ రికార్డర్ తీసుకొని ఒక 2-3 పేజీలు డైలాగ్ అంటామో పేపర్ అంటామో చదువు, రికార్డ్ చేయి. రికార్డ్ చేసిన తర్వాత దాన్ని ఆన్ చేసి నీ వాయిస్ నీకు వినపడుతుంటుంది కదా, దాన్ని వింటూ డైలాగ్ చెప్తూ అలా మూమెంట్ తీసుకుని చెయ్యి, ఈ నైట్ ప్రాక్టీస్ చేయి ఇదంతా కూడా, so that you will be okay tomorrow అని చెప్పారు. అది కసి మీద ఆ నైట్ అంతా నిద్రపోకుండా చేశాను.
ఓకే.
చేయడం వల్ల నెక్స్ట్ డే ఇప్పుడు ప్రాంప్టింగ్ లేకపోతే నటించడం కష్టంగా ఉంది, చాలా కష్టంగా ఉంది.
ప్రాంప్టింగ్ అలవాటు అయిపోయింది.
అంటే మెమరీ లాస్ అయిపోయింది.
షూటింగ్కి వెళ్తాం, మనం ఏం డైలాగ్ చదవక్కర్లేదు, ఏం లేదు, అసలు ఏంటని అడగడానికి కూడా వాళ్ళ అవకాశం ఎట్లా, మేము చెప్తాం మీరు చెప్పేయండి, మేము చెప్తాం మీరు చెప్పేయండి అన్న సిచ్యువేషన్లో ఉంది. అంటే దానికి కారణాలు నెంబర్ ఆఫ్ రీజన్స్ అదే. దానివల్ల ఏమిటంటే మనకి మెమరీ పూర్తిగా లాస్ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే ఎప్పుడన్నా మనకి సినిమా అవకాశం వచ్చినప్పుడు ఒక చిన్న లిటిల్ బిట్ టెన్స్కి లోన్ అయిపోతున్నాం. ఇక్కడ డైలాగ్ మగప్ చేయాలి కదా, చేయాలి, ప్రాంప్టింగ్ కుదరదు.
ఇక్కడ ప్రాంప్టింగ్ ఉండదు మూవీస్‌లో.
అందువల్ల మిగతా వాళ్ళు చేసేటటువంటి కృషి కంటే కూడా మనం ఎక్కువ చేయాలి. ఒక మోతాదు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే సో that మనం ఎవరికి తక్కువ కాకుండా నిలబడడానికి అవకాశం ఏర్పడుతుంది. సో ఇది జర్నీ.
ఓకే.
సో సీరియల్స్కి వచ్చేసాం. అయితే.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.